హాయ్ అండి. midnight ముచ్చట్లు అంతా ఈ దొంగతనం చుట్టూనే తిరుగుతుంది. అంత మెయిన్ పాయింట్స్ లేవు అలాగని కాదని కాదు, కొంచెం మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమన్నా అవి నేను చెప్తూ ఉంటాను. చాలా తక్కువ టైంలోనే ఫినిష్ చేసేస్తాను. ఏమవుతుందంటే డబ్బులు సుమన్ శెట్టి ప్లస్ tanuja ఇద్దరు తీసుకుని వెళ్ళిపోయి బాత్రూంలో వీళ్ళిద్దరూ డిస్ట్రిబ్యూట్ చేసుకుని పెట్టేసుకుంటారు. అసలు యాక్చువల్లీ దాంట్లో ఎంత ఉన్నాయి, టెన్ థౌజండ్ ఉంటుందన్నమాట. కానీ అందరూ ఏమనుకుంటారు, దాంట్లో టూ థౌజండే ఉన్నాయనుకుంటారు. అది ఫస్ట్ మాధురి గారు ఎవరు గెస్ చేయరు, ఎవరు వీళ్ళిద్దరి దగ్గర ఉన్నాయని చెప్పేసి. వీళ్ళ వాళ్ళు ఎవరో తీసేసారనుకుంటారు, లేకపోతే వాళ్ళ వాళ్ళు ఎవరో తీసేసారు అనుకుంటారు, కానీ వీళ్ళిద్దరు తీసారని అనుకోరు. తర్వాత సంజన గారికి వీడికి ఆర్గ్యుమెంట్ అవుతుంది. సంజన ఏమంటుంది, నేను ఇంక ఆడే ఆడను, మా డబ్బులు తీసేస్తారు అది ఇది అంటే, అప్పుడు మాధురి గారు వీళ్ళంటే ఇది అసలు దొంగల టాస్క్, దొంగల టాస్క్ ఉన్నప్పుడు దొంగతనం చేయడంలో ఏ మాత్రం తప్పులేదు అని చెప్పేసి అంటే, లేదు ఇది అన్ఫైర్, నేను తీసుకుని ఈ మాట సంజన గారు అనడం అనేది చాలా గ్రేటే. కంటెంట్ కోసం అయితే చేసిన తర్వాత ఇచ్చేది కంటెంట్ కోసం చేయడం ఏంటి, గేమ్ కోసం చేస్తున్నారు. గేమే దొంగల టాస్క్ అన్నప్పుడు దొంగతనం చేయడం అనేది న్యాయమైంది. తర్వాత మాధురి గారు అందరిని చూసి తర్వాత సుమన్ శెట్టి మీద tanuja మీద డౌట్ అనేది ఏర్పడింది. tanuja అడుగుతూ, నువ్వు తీసావు కదా డబ్బులు నీ దగ్గర ఉన్నాయి కదా, ఆ రెండు వేలు ఇచ్చేస్తే అందరం పనిచేసుకుందాము అని అంటే, tanuja అంటుంది ఆహా లేదు నా దగ్గర లేదు అని అంటుంది. తర్వాత ఉన్నా ఎందుకు ఇస్తామని చెప్పేసి అని అంటూ ఉంటుందన్నమాట. ఆ tanuja చాలా వరకు ఒప్పుకోదు, నేను ఇవ్వను, మేము ఎంతో కష్టపడి తెచ్చుకున్నది తెచ్చుకున్నది మీకు ఎందుకు ఇస్తాము అని అంటే, నా దగ్గర ఉన్న డబ్బులు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను కదా అని అంటుంది. మాధురి ఏంటి లీడరు, లీడర్ అన్నప్పుడు తన దగ్గర ఉన్న డబ్బులు నువ్వు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే చేసుకో, అంతేగాని మేము దొంగతనం చేసిన డబ్బులు నువ్వు డిస్ట్రిబ్యూట్ చేయమంటే మేము ఎలా చేస్తాము, లేదు అది ఇది ఆట ఇది గేమ్ అన్నప్పుడు మేము ఇవ్వము అని చెప్పేసి అని అంటుందన్నమాట. దానికి ఎవరు ఒప్పుకోరు. తర్వాత రీతు tanuja దగ్గరకు వచ్చి ఏమంటుందంటే, ఓకే నువ్వు నీ నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు ఇవ్వు అని చెప్పేసి రీతు అంటుంది. తర్వాత దివ్య కూడా దీంట్లో పార్టిసిపేషన్, అంటే మెయిన్ రోల్ ఏంటంటే దివ్య, tanuja అండ్ సుమన్ శెట్టి మాత్రం, వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు అన్నమాట. ఇప్పుడు మాధురి ఏమంటుందంటే, అప్పుడు నేను భరణి గారికి నామినేట్ చేశాను, చేయడం వలన తర్వాత ఆయన వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినా నువ్వు కంటెండర్ కింద కూడా కెప్టెన్ కింద అవ్వలేకపోయావు, అందుకని ఈసారి నా చేతిలో ఉంది కనుక దివ్య నిన్ను కంటెండర్ కింద చేస్తాను, కానీ ఆ డబ్బులు మాత్రం ఇచ్చేసేయండి అని చెప్తాను అంటారు. ఇప్పుడు దివ్య కూడా వెళ్ళి tanuja దగ్గరికి అంటుంది. అప్పుడు దివ్య ఒక మాట అంటుంది, కంటెండర్ కింద నన్ను ఒకటి చేయడం కాదు, నన్ను చేయాలి, tanujaని చేయాలి, సుమన్ శెట్టి అన్నను కూడా చేయాలి అని అంటే, సుమన్ శెట్టిని ఎందుకు చేస్తానంటే మరి అసలు మెయిన్ రోలే ఆయన, ఫస్ట్ కొట్టేసింది ఆయనే, అయ్యో ఆయన చేయకపోతే ఎలాగో అవ్వదు, మా ముగ్గురిని కంటెండర్ కింద చేస్తానంటే అప్పుడు నేను tanuja చేత ఒప్పిస్తాను ఏదో ఒక విధంగా అని చెప్పేసి అని అంటుందన్నమాట. అప్పుడు tanuja దగ్గరికి వెళ్ళి ఇలాగ ఆవిడ కంటెండర్ కింద చేస్తానని అంటున్నది, మరి మనం డబ్బులు ఇచ్చేద్దామా అని చెప్పేసి మాధురి గారు ఏమంటారంటే, ఇస్తే నాకు ఇవ్వండి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాం, నాకు ఇవ్వాలంటే లేకపోతే సంజనా గారికి ఇచ్చేయండి, ఎందుకంటే ఆవిడ గేమ్ ఆడటం లేదు కదా, గేమ్ ఆడను అంటున్నారు అందుకని చెప్పేసి. అంటే ఇస్తే ఈవిడికి ఇస్తే ఈవిడ డిస్ట్రిబ్యూట్ చేస్తుందంటే, లేకపోతే ఆవిడకి ఇచ్చేయాలని. అప్పుడు tanuja ఏమంటుందంటే, ఇవ్వము ఒకవేళ ఇచ్చినా లాస్ట్లో ఇస్తాం కానీ ముందు ఇవ్వము, ఎందుకంటే ముందుగా ఇచ్చేసారనుకో అందరూ డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటారు, డిస్ట్రిబ్యూట్ చేసేసుకున్న తర్వాత అటువైపు పార్టీలోకి వెళ్ళిపోవచ్చు కదా వాళ్ళు, ఈ కొంచెం డబ్బులు తీసుకుని అక్కడికి వెళ్ళిపోతారు. సంజనా గారి పార్టీలో అంటే చాలా తక్కువ మంది ఉంటారు, ఐదుగురు మందే ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఏ టాస్క్లకి గెలిచినా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు ఐదుగురు మందే డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది.
అందుకని చెప్పి డబ్బులు ఎక్కువ వచ్చే అవకాశం ఉందని ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా! అందుకనే మేము ఇప్పుడు పంచమని అంటే మాధురి గారు ఒప్పుకోరు. కాదు ఇప్పుడే పంచేయాలి అవి చెప్పేసి అని అంటారన్నమాట. ఇది తప్పు. సంజన tanuja అన్నది కరెక్టే. లాస్ట్లో పంచితేనే బాగుంటుంది. తర్వాత ఏంటంటే అక్కడ వెతుక్కుంటూ ఉంటుంటారు అనమాట. అన్నీ వెతుకుతూ ఉంటుంటారు. అప్పుడు డబ్బులు తీసుకున్న తప్పు అది ఏదంటే tanuja ఒకటి అంటుంది, ఏమి మీరు ఇంకా గేమ్స్ ఆడలేరా, మీరు డబ్బులు సంపాదించుకోలేరా, మేము తీసిన డబ్బులు ఇచ్చేయమని అంటారు ఏంటని చెప్పి మీరు గేమ్ ఆడలేదని నిఖిల్ కాలుతుంది అనమాట. ఆడి చూపిస్తాను నేను రేపు రేపు చూపిస్తాను ఆ సత్తా అని అంటాడు. మరి ఏం చేస్తాడేమో రేపు చూడాలి మనం తన ఎపిసోడ్. ఈ విధంగా అవుతూ ఉంటుంది. తర్వాత మాధురి గారు ఏం చేస్తారంటే తన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, పర్సులో అసలు ఎంత ఉంటుందంటే ఇవి డబ్బులన్నీ కళ్యాణ్కి ఇచ్చేస్తారు తన దగ్గర ఉంచమని చెప్పేసి కళ్యాణ్ దగ్గర ఉంచుతారు. అప్పుడు ఇమాన్యుల్గా డౌట్ వచ్చేస్తుంది, మాధురి గారు డబ్బులు లేవు, మాధురి గారి డబ్బులు కళ్యాణ్కి ఇచ్చేసారని చెప్పేసి. కళ్యాణ్ ఎక్కడ పెట్టారని చెప్పి అన్ని చోట్ల తిరుగుతూ ఉంటుంటారు. తర్వాత ఎవరంటారంటే రాము వచ్చి అంటాడు, కళ్యాణ్ తన జేబులో పెట్టుకున్నట్టున్నాడు చూడు చాలా వెయిట్గా ఉన్నదని అంటే ఇమాన్యుల్ అంటాడు అవును కదా. అప్పుడు ఏమంటారంటే అనుకుంటారంటే వీళ్ళు ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో తెలిసినప్పుడు వాళ్ళని ఫిస్ అంటే అన్ని జగాల్లో వెతుకుతూ ఉంటారు, ఎక్కడ ప్లేస్లో ఏ ప్లేస్లో దొరకవు. అంటే వాళ్ళు పర్సనల్గా తన దగ్గర ఉంచుకున్నారని అర్థం చేసుకుని వాళ్ళ దగ్గర చుట్టూ చేరి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం ప్రయత్నం చేయాలి, కానీ ఫిజికల్ అవ్వకూడదు అని అంటారు. ఫిజికల్ అవ్వకుండా డబ్బులు ఎలా తీస్తాను, సారీ, ఇలా అయితే అనుకుంటూ ఉంటారన్నమాట. తర్వాత ఇమాన్యుల్ ఏంటంటే సంజనా దగ్గరికి వెళ్ళి సంజన అంటుంది, ఒరే డబ్బులు ఎక్కడ ఉన్నాయి అంటే లేదు మమ్మీ నాకు కూడా తెలియదు అని అంటారు. కానీ ఇమాన్యుల్ ఏంటంటే ఇది డబ్బులు డిస్ట్రిబ్యూట్ అయిపోయిన తర్వాత ఆ డబ్బులు పట్టుకొని సంజనా దగ్గరికి వెళ్ళిపోతాడు. హండ్రెడ్ వన్ పర్సెంట్ అదే అవుతుంది, ఇమాన్యుల్ సంజనా దగ్గరికే వెళ్ళిపోతాడు. తర్వాత ఏమవుతుంది, డబ్బులు డిస్ట్రిబ్యూషన్ అది ఇది అని అంటుంటే ఇప్పుడు లాస్ట్లో ఏంటంటే tanuja గారు అసలు ఇవ్వరని అనుకున్నాను, లాస్ట్లో ఏమని అంటారు లేదు సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ అని చెప్పేసి అని అంటారు. సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు ఉంచుకుని ఫార్టీ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్కి ఇస్తామని చెప్పేసి అని అంటారు. తర్వాత కొంచెం సేపు తర్వాత నా దగ్గర తను సుమన్ శెట్టి దగ్గర కూడా ఉన్నాయంటే సుమన్ శెట్టిని కూడా పిలిస్తే ఆహా లేదు ఎలా ఇస్తామని అని అంటారు. తర్వాత వీళ్ళు వెళ్ళి బాత్రూంలో లెక్క పెట్టుకుంటారు. అంతవరకు ఏంటంటే రెండు వేలు రెండు వేలు అనుకుంటూ ఉంటారు, అక్కడ లెక్క పెడితే పదివేలు ఉంటాయి. సుమన్ శెట్టి దివ్య వీళ్ళు దివ్య tanuja లెక్క పెడితే పదివేలు ఉన్నాయి, సుమన్ శెట్టి అన్న పదివేలు ఉన్నాయని అంటే పదివేలు ఉన్నాయితే ఇవ్వద్దని అంటాడు. లేదు అనుకుని ఇప్పుడు సెవెంటీ థర్టీ పర్సెంట్ అందామని అంటే దివ్య అంటుంది లేదు సిక్స్టీ ఫార్టీ అనేసాం కనుక అదే చేద్దాం డిస్ట్రిబ్యూషను అని చెప్పేసి అంటారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్లో డిస్ట్రిబ్యూషన్ టైంకి forty percent sixty forty percent ten thousand అని చెప్పకుండా ఒకవేళ ఫైవ్ థౌజండ్ అని చెప్దామని ఫస్ట్ అనుకోండి, లేదులే ఏలే ఈవిడ దగ్గర పర్స్ ఉంది కనుక ఈవిడికి తెలిసిపోతుంది కదా టెన్ థౌజండ్ అని చెప్పేసి అబద్ధం చెప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. లాస్ట్లో ఏమనుకుంటారంటే ఫోర్ థౌజండ్ ఎంతో పక్కన పెట్టేసుకొని ఆరు వేలు ఆరు వేలు ఉన్నాయని చెప్పి చెప్దామని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు వచ్చి ఆరు వేలు ఉన్నాయి కనుక వీళ్ళేంటంటే వెయ్యి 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 తీసేసుకుంటారు. లాస్ట్కి ఎలా డిస్ట్రిబ్యూషన్ అవుతుందంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చేసేస్తారు వీళ్ళు. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని అని చెప్పి ఆరు వేలు ఉంటాయి కనుక వెయ్యి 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 మూడు వేలు వీళ్ళు ఉంచేసుకొని మిగతా మూడు వేలు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ మూడు వేలు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నమాట అంతా అని. ఈ విధంగానైతే జరుగుతుంది. కానీ వీళ్ళు సేఫ్ సైడ్ ఒక నాలుగు వేలు ఉంచుకోవడం మంచిదే చేశారు వీళ్ళు. తర్వాత ఏంటవుతుందంటే ఎవరు వీళ్ళు ఎవరు ఆహ్, మాధురి గారు, తర్వాత మాధురి, రమ్య, తర్వాత ఎవరు రాము, వీళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఏమంటారంటే, ఎవరు tanuja గురించి మాట్లాడతారు. tanuja గురించి మాట్లాడుతూ రమ్య మాధురిగా, రమ్య నీకు పొరపాటు అయిందేమో, నువ్వు ఆలోచించడం బయట మనం చూసినప్పుడు అలా అనిపించింది, కానీ ఇంట్లో నేను ఎంతసేపు tanujaతోనే ఉంటున్నాను కదా, నువ్వు ఫేక్ అని చెప్పేసి చాలా మాటలు అన్నావు, కానీ అవేం కానట్టు అలగడం అవన్నీ తను నేచరే అది అనుకుంటాను, అలగడము అదంతా అని, తను ఫేక్ కానీ కావాలని అలగడం, తర్వాత డ్రామాటిక్గా ఉండడం ఇవన్నీ నాకైతే అనిపించడం లేదు అని అంటే, రాము కూడా కూర్చొని అవును నాకు అలాగే అనిపిస్తుంది, తను తను ఒరిజినల్గా తన క్యారెక్టరే అంతా, అంటే ప్రతిదానికి కొంచెం గట్టిగా మాట్లాడడము, తర్వాత అలగడము అవన్నీ చెప్పేసి, ఎందుకంటే యాక్టింగ్ చేస్తే ఒకటి రెండు వీక్లు, ఇప్పటికీ దగ్గర దగ్గర ఏడు వీక్లు అయిపోతే సెవెన్ వీక్స్ ఎవరైనా ఇది చేయలేరు కదా, ఏంటంటే నాటకం అయితే ఆడలేరు కదా, అందుకని చెప్పేసి నాకెందుకు ఇలా అనిపిస్తుంది రమ్య, నువ్వేనా పొరపాటు పడ్డావేమో అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు రమ్య ఏదో అనబోతుంది, అక్కడ కట్ చేస్తారు. రాము కూడా అదే అంటాడు అనమాట. ఇలాగ అయిపోయిన తర్వాత మాట వస్తే కింద నామినేషన్స్ గురించి చెప్తున్నట్టు రమ్య ఏమంటుందంటే, అబ్బా నామినేషన్స్ ఎప్పుడో అయిపోయి ఇరవై నాలుగు గంటలు అదే నామినేషన్ అదే రా నామినేషన్స్ గురించి మాట్లాడతారు, ఇంకొక టాపిక్ అనేది ఏమీ లేదా ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ వీళ్ళు దాచుకుంటారు కదా నాలుగు వేలు, దీంట్లో కళ్యాణ్ కళ్యాణ్ కూడా tanujaతో ఒక డీల్ తీసుకున్నాడని చెప్పేసి తన దగ్గర కూడా డబ్బులు ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాను. తర్వాత దివ్యతో రీతు ఏం మాట్లాడుతుందంటే, ఓకే నువ్వు సేఫ్గా ఉండాల్సిన డబ్బులు నీ దగ్గర ఉంచుకుని ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నాయి ఏమన్నా అంటే రీతు నాకు ఇస్తావా అని చెప్పేసి అడుగుతుంది రీతు. సరే ఇస్తానులేండి. ఇదే తప్పు చేస్తారు, ఫస్ట్ మాట ఇచ్చేయడం, తర్వాత ఆ టైంలో అవ్వకపోతే మాట ఇవ్వలేదని అలగడం, నామినేషన్స్ ఇవన్నీ. ముందు అసలు ఎప్పుడు బిగ్ బాస్ హౌస్లో మాట ఇవ్వకూడదు. చూస్తా వీలైతే అంతే, నేను ఇస్తానని చెప్పటం లేదు, వీలైతే నాకు అవకాశం దొరికితే చూస్తాను అంతే, నువ్వు నా మీద నమ్మకం అయితే పెట్టుకోకని చెప్పేస్తే బెస్ట్ అసలు. అలా చెప్పకుండా ఉండడం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ అవే అవుతుంది. తర్వాత ఏంటంటే రీతు మళ్ళీ వెళ్ళి బాత్రూంలో అవి ఇవి ఎదుగుతూ ఉంటుంది, డబ్బులు డిస్ట్రిబ్యూషన్ కాకముందు మాట మాటలు మళ్ళీ ఎదుగుతుంటే దివ్య చూస్తుంది, తర్వాత tanuja కూడా చూస్తుంది. tanuja కూడా చూసి దివ్య ఏమంటుంది, మన డబ్బులే మళ్ళీ వెతుకుతుంది రీతు, నేను దానికి ఇవ్వను ఇంకా అని చెప్తుంది. ఇగో ముందు మాట ఇచ్చింది ఇప్పుడు నేను ఇవ్వను అని అంటుంది. ఇప్పుడు తను ఆ మాట మీద పెట్టుకుంటుంది కదా, అదేదో రీతుకు డైరెక్ట్గా పిలిచేసి నేను చెప్పాను చెప్పినా సరే నువ్వు వెతుకున్నావు అవి చేస్తున్నావు కనుక నేను నీకు ఇంకెవరి డబ్బులు డైరెక్ట్ చెప్పేస్తే సరిపోయేది. అప్పుడు ఆహా నేను ఈ పని చేస్తాను తను అందుకే ఇవ్వటం లేదని, రేపు ఈ విషయం చెప్పకపోతే మళ్ళీ దాని గురించి పెద్ద ఇష్యూ అనేది అవ్వడం ఖాయము. ఈ విధంగా పెద్దగా midnight ముచ్చట్లు ఏమీ లేవు, ఇవే ఈ డబ్బుల చుట్టూనే తిరుగుతూ ఉంటుందన్నమాట. హండ్రెడ్ వన్ పర్సెంట్ ఇమాన్యుల్ అంటే sanjana టీంకి వెళ్ళిపోతాడు. మరి లైక్ చేసి వీడియో చూసారని అనుకుంటున్నాను. ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ చేయండి, పక్కనే హై బటన్ కూడా క్లిక్ చేయండి, వీడియో అనేది మరి కొంత రీచ్ అవుతుంది అంతే. అంతకన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. Okay, bye bye.